హ్మ్.
తెలంగాణలో ఒక మూడు వచ్చినాయి, తమిళనాడులో ఒక ఏడు దాకా వచ్చినాయి అప్పుడు Last elections.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల అది పాతిక సీట్లు అప్పుడు వచ్చినాయి.
హ్మ్.
ఈ ట్రిప్ తమిళనాడులో మళ్ళీ కాంగ్రెస్కి సీట్లు నిలబెట్టుకుంది.
హ్మ్.
తెలంగాణలో నాలుగు ఐదు సీట్లు ఎక్కువ వచ్చినాయి కాంగ్రెస్కి.
హ్మ్. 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 హ్మ్.
కేరళలో మళ్ళీ సీట్లు నిలబెట్టుకుంది.
హ్మ్.
కేరళలో మళ్ళీ కమ్యూనిస్టులు పోయి పద్నాలుగు సీట్లు అక్కడ కాంగ్రెస్కి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో రాలేదనుకోండి, పక్కన పెట్టండి.
హ్మ్.
అంటే నా దక్షిణాది రాష్ట్రాలు అన్నప్పుడు కర్ణాటకలో కొంచెం ఎక్కువ వచ్చినాయి సీట్లు.
హ్మ్. అవును. అవును.
క్రిందసారి కర్ణాటకలో ఇరవై ఐదు బీజేపీకి వచ్చినాయి.
హ్మ్.
ఇదొక కర్ణాటకలో పదో ఏమో వీళ్ళకి వచ్చినాయి, పదిహేడు వాళ్ళకి వచ్చినాయి, రెండు వీళ్ళకి, పదిహేడు రెండు పంతొమ్మిది, పదిహేడు ఏమో బీజేపీకి, రెండు జేడీఎస్కి, పంతొమ్మిది, మిగతా ఆరు వీళ్ళకి వచ్చినాయి.
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇరవై ఐదు కదా అక్కడ ఆరు వచ్చినాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది ఒక ఇది వచ్చినాయి యాడ్ అయినాయి.
అవును. హ్మ్.
అదే సందర్భం బీజేపీ కర్ణాటకలో లాస్ అయింది లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకుంటే కొంత.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అయితే అసెంబ్లీ ఎలక్షన్స్తో పోల్చుకుంటే కర్ణాటకలో కాంగ్రెస్ కంటే బీజేపీ పుంజుకుంది.
హ్మ్.
అలాగే తెలంగాణలో బీజేపీ బలంగా పుంజుకుంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువే వచ్చింది, కానీ సీట్లు తగ్గినాయి.
హ్మ్. అవును.
కాంగ్రెస్కి లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకున్న సీట్లు ఎక్కువే, కానీ అసెంబ్లీ ఎలక్షన్స్తో సీట్లతో పోల్చుకుంటే తక్కువ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సహజంగా పార్లమెంట్ అంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్తో పోలుస్తాం, ఎనిమిది వచ్చినాయి ఇప్పుడు వాళ్ళకి.
హ్మ్.
ఎనిమిది ఏళ్ళు అంటే యాభై ఆరే వచ్చినట్టుగా, కానీ అసెంబ్లీలో అరవై నాలుగు వచ్చినాయిగా, కానీ పర్సంటేజ్ పరంగా ఎక్కువే వచ్చింది కాంగ్రెస్కి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్ పర్సంటేజ్ కంటే భారీగా ఎక్కువ వచ్చింది.
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళకి వచ్చింది పద్నాలుగు శాతం ఓటు, ఎనిమిది సీట్లు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వచ్చినాయి పర్సంటేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా సీట్లు కూడా ఎనిమిది వచ్చినాయి.
హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీ అక్కడ పుంజుకుంది.
అవును.
కేరళలో వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారి త్రిశూర్ నుంచి గెలవటం అది ఒకటి జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
తమిళనాడులో పదకొండు శాతం పర్సంటేజ్ వచ్చింది, కానీ
హ్మ్.